మంచిగా చల్ల పడ్డది ఇవాళ, అన్నీ ఎగురుతానే ఫుల్గా. గిట్టెందుకు ఎగురుతానే మా ఇవాళ చల్ల పడ్డదని ఎగురుతానే. వానలే వానలు అయితే మళ్ళీ పడతానే అన్నీ, మళ్ళీ వాన అయితే ఫుల్గా పడుతుంది. వానాకాలం స్టార్ట్ అయినట్టుగా పడుతుంది. మళ్ళీ అయితే మబ్బు వస్తాను, ఆల్రెడీ చినుకులు రాలుతాయి. మా మావాడు ఉన్నాడు సమయం కొన్ని మెత్తాని పదివేల నిలబడి చూస్తాను. ఇవన్నీ వాన చినుకులు రాలుతాయి, తుప్పులు తుప్పులు వాన పడుతుంది. నైట్ వానకు మొత్తం నాటేసినట్టు అయింది, మొత్తం గత్తి గత్తి అయినాయి.
గుర్రం.
నేను గొర్రె ఇడిచేసరికి లేట్ అయింది. మంచిగా తింటాను ఇవాళ, లేట్ అయింది నాకు. ఎండ కొడుతుంది. నిన్న మొన్న ఫుల్ వర్షం అయింది, వర్షంలో చక్కగా మేయలే గొర్రు. మంచిగా నీట్గా మెత్తాను ఎక్కడి ఎక్కడ.
అబ్బా, ఇక నువ్వు వెనక అంటే సెల్లు పెట్టకురా. ఈ బాగా బసిరిపోడు విద్య తిట్టారు మాది.
వాన పడి చక్కగా గొర్రె మేలేసే అంటే
మామిడికాయలు.
నిన్న మొన్న రెండు రోజులు వాన పడ్డది. మంచిగా గొర్రె మొత్తం బురదల పడినట్టు అయినాయి, మొత్తం ఖరాబ్ అయినాయి. డైరెక్ట్ చెట్ల కిందకి పోతాను. ఇవాళ ఫుల్ ఎండ కొడుతుంది, మ్యాక్సిమం ఫార్టీ డిగ్రీస్ ఉన్నది ఎండ ఇవాళ. నీడకు చూడండి ఎట్టురుకుతున్నాయి అన్నీ. అన్నీ అయితే నీడకు పంటాయి మంచిగా.